Hi guys, this is Heba Patel.
Congratulations to Volga Media for 17 million subscribers.
Please do subscribe to Volga Video.
నేను ఇంతవరకు సినిమాలు చేయలే. ఇదే నా మొదటి రాజకీయ చిత్రం. మిగతా ఫ్యామిలీ ఓరియంటెడ్గా లేకపోతే యాక్షన్లోనో ఏదో ఫోక్లోరో లేదా మైథాలజీలో చేసిన పక్కా పొలిటికల్ బ్యాక్గ్రౌండ్తో ఉన్నది. ఓ కమిట్మెంట్తో తీసిన సినిమాలో ఫస్ట్ టైం చేయడం జరిగింది. చేయటానికి ముఖ్యమైన కారణం నారాయణమూర్తి గారు, రెండవది క్యారెక్టర్. ఓ రోజు నారాయణమూర్తి గారు ఇలా ఫోన్ చేసి, నేను సినిమా చేస్తున్నాను, మీరు అందులో క్యారెక్టర్ చేయాలి. మామూలుగా క్యారెక్టర్ ఏంటో అడిగి చేయటం అనేది అలవాటు అయిన వ్యక్తిని క్యారెక్టర్ అడగకుండానే డెఫినెట్గా చేస్తాను అని చెప్పా. దానికి కారణం నారాయణమూర్తి గారి పట్ల నాకున్న నమ్మకం, విశ్వాసం. ఆయన మిస్యూజ్ చేసుకోడు అనేటువంటి నమ్మకం బలంగా ఉన్న వ్యక్తిని నేను. కథ విన్నాక, క్యారెక్టర్ విన్నాక నా నమ్మకం నిజమే అనిపించింది. షూటింగ్కి వెళ్ళిన తర్వాత 100% నిజమని ప్రూవ్ అయింది. ఇవాళ డబ్బింగ్లో చూసుకున్నాక నా నిర్ణయం కరెక్టే అని మళ్ళీ అనిపించింది. రాజకీయం బ్యాక్గ్రౌండ్ ఉన్నప్పటికీ ఇందులో ఓ చక్కటి ఫ్యామిలీ డ్రామా కూడా ఇందులో బాగా కలిసిపోయింది. ఓ అన్న చెల్లెలు, ఆ చెల్లెలికి ఒక అతను భర్త అయ్యాడు. వీళ్ళ మధ్య ఎంత హ్యాపీగా ఉన్నారు. ఈ హ్యాపీగా ఉన్న వ్యక్తులు ఓ పరిస్థితుల్లో రాజకీయంలోకి రావటం జరిగింది. వచ్చిన తర్వాత సంకీర్ణం వచ్చింది. సంకీర్ణంలో ప్రాబ్లమ్స్, ఈ ప్రాబ్లమ్స్లోంచి ఫ్యామిలీలోకి క్రీపప్ అయిన ప్రాబ్లమ్స్, ఆ తర్వాత ముగింపు ఎలా ఉండాలన్నది నారాయణమూర్తి గారు చెప్పాలి, నేను చెప్పకూడదు. So there is a clash. రాజకీయంగానూ ఉంది, కుటుంబ పరంగానూ ఒక క్లాష్ ఉంది. అట్లా ఒక చక్కటి కథ. అంటే ఎన్నికల ముందా ఎన్నికల వెనక అనే ప్రసక్తి లేకుండా ఎప్పుడైనా ఓ చూడదగ్గ ఒక మంచి చిత్రం. నా నటీనటుల సాంకేతిక నిపుణుల ఎన్నికలో కానీ చిత్రీకరణ విధానంలో కానీ తనకంటూ ఒక నిర్దిష్టమైన అభిప్రాయం ఉంది. తన అభిప్రాయాన్ని తను 100% ఫాలో అవుతాడు. There is no confusion his mind ఏ విషయంలోనూ. పైగా విజయవంతమైన చిత్రాల ఒరవడిలోకి వెళ్ళి తాను సినిమాలు తీయకుండా తనకంటూ ఓ ఒరవడిని సృష్టించుకొని విజయవంతమైన వ్యక్తి.
ఇంకో విషయం ఏంటంటే, మామూలుగా సినిమాల్లో హీరోగా చేయడం వల్ల అది ప్రొడ్యూస్ చేయడం, డైరెక్ట్ చేయడం జరుగుతుంది. అలా కాకుండా ఇందులో నారాయణమూర్తి గారు అష్టావధానం చేశాడు. కథ, screen play, direction, hero, production, అవసరమైతే మాటలు రాసి పాటలు రాయించుకొని పాడగలిగిన వ్యక్తి. హార్డ్ వర్క్, ఇంత హార్డ్ వర్క్ చేసిన వ్యక్తులు అతి కొద్ది మందినే నేను చూశాను. అందులో నారాయణమూర్తి గారు ఒకరు. He has put తెర మీద ఉంది. సో తను తన కథ చెప్పినప్పుడే, పాత్ర గురించి చెప్పినప్పుడే ఆర్టిస్టిక్ ఒక విజువలైజేషన్ ఉంటే ఆ విజువలైజేషన్ చాలా అతి దగ్గరగా ఉన్నటువంటి సినిమా. సినిమా కూడా ఏదో సినిమాలా కాకుండా ఓ ఊర్లో, ఓ పల్లెటూరులోనో, ఒక ఊళ్ళోనో, ఒక ఎక్కడో ఒక ప్లేస్లో నిజంగా జరుగుతున్న కథని చూస్తున్నటువంటి ఒక ఇంప్రెషన్ కలిగింది నాకు. అంటే అట్లా చేశాడు అంటే డైరెక్టర్గా అతను 100% సక్సెస్ అయినట్టే. ఇందులో ఏ క్యారెక్టర్ నటిస్తున్నట్టు నాకు అనిపించలా, ఏ సంఘటన అవాస్తవికంగా కనిపించలా, అన్నీ వాస్తవికంగానే ఉన్నాయి. సో అంతా ఏదో ఎక్కడ మన కళ్ళ ముందు ఒక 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 కథ, ఒక సంఘటన జరుగుతున్నట్టుగానే అనిపించింది. So he's 100% successful as a director. Organize చేస్తూ, డైరెక్ట్ చేస్తూ, క్యారెక్టర్లో ఏమన్నా కొంచెం అటు ఇటు మిస్ అయ్యాడంటే లేదు. He has done complete justice to his character. తను చేస్తూ మిగతా వాళ్ళందరినీ ఆర్గనైజ్ చేస్తూ, సూపర్వైజ్ చేస్తూ చేయడం అనేది ఇట్స్ కొంచెం అష్టావధానాలు ఇవన్నీ. బట్ అష్టావధానాల్లో 100కి 100% సక్సెస్ అయ్యాడు. ఫస్ట్ టైం నారాయణమూర్తి గారు నేను కలిసి పనిచేయడం, I'm really very happy about the product and about himself. వ్యక్తిగాను వృత్తిలోను కమిట్మెంట్ ఉన్న వ్యక్తి, ఆ కమిట్మెంట్ నుంచి బయటపడకుండా తను నమ్మిన సిద్ధాంతాల్ని నిర్భయంగా బహిరంగంగా చెప్పగలిగిన వ్యక్తి, చెప్తున్న వ్యక్తి. సో అతనికి మరిన్ని విజయాలు రావాలని, మరింత పాపులారిటీ రావాలని, ఇంకా ఎన్నో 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 విజయవంతమైనటువంటి సినిమాలు తీయాలని, ఎన్నో అవార్డులు తీసుకోవాలని, అన్ని విధాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓ భిన్నమైన సినిమా, నేను చేసిన సినిమాల్లో ఒక భిన్నంగా ఉన్నటువంటి సినిమా.
నారాయణమూర్తి గారి సినిమాలో స్లోగన్స్ అంటే వాయిస్ ఓవర్ ఇది ఎక్కువగా ఉంటుంది. మీరు పర్టికులర్ సైలెంట్ ఆర్టిస్ట్. సో ఇది ఎలా సింక్రనైజ్ అయింది?
Volga Videos.
Congratulations, 17 millions.
Congratulations to Volga Video.
మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు. All the best Volga videos.
Congratulations.
Congratulations.
I'd like to congratulate Volga Videos.
Please follow Volga Video.
Many, many congratulations.
Volga Video వారికి నా శుభాభినందనలు. మీ అనంత శ్రీరామ్.